అమరావతి పేరు వినిపిస్తే పాలకుల దగ్గర నుండి ప్రపంచంలో తోపు నగరం కడతాం, ఐదు వేల ఎకరాల్లో ఎయిర్పోర్టు కడతాం, ఇంకో వెయ్యి రెండు వేల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ కడతాం, పదహైదు వందల ఎకరాల్లో అమరావతి రైల్వే స్టేషన్ కడతాం. ఎంత? పదహైదు వందల ఎకరాల్లో అమరావతిలో రైల్వే స్టేషన్ కడతాం. స్వయాన మంత్రే ప్రకటించారు, పదహైదు వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ కడతారట. కర్మరా బాబు నీ శంకర్. ఛే. వీటి మీద మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు చాలా ఘాటుగా సీరియస్గా స్పందించారు. ఆయన మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు పదహైదు వందల ఎకరాల్లో అమరావతి రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తారా? ఎవరైనా మామూలోడు మాట్లాడితే ఇట్లాంటి మాటలు చెప్పుతో కొట్టాలని చెప్పి అంటాం. బాధ్యత గల మంత్రి అలా మాట్లాడితే ఇక మనం ఏమనగలం? పిచ్చివాడు మాట్లాడినట్లు మాట్లాడవాలి అనుకోవడం తప్ప. చెన్నై రైల్వే స్టేషన్ పదమూడు ఎకరాల్లో ఉంది, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పదహారు ఎకరాలు, బెజవాడ రైల్వే స్టేషన్ విస్తీర్ణం ఎంత తెలుసా? కేవలం ఎనిమిది ఎకరాలట. అట్లాంటిది పదహైదు వందల ఎకరాల రైల్వే స్టేషన్ కడతారా? సికి పదహైదు వందల ఎకరాల రైల్వే స్టేషన్ అంటే పదింతలు అంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి నూట అరవై ఎకరాలు అంటే అంతకు పది అంటే వందింతలు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉన్నదానికి వందింతలు కడతారా రైల్వే స్టేషన్? సరే, ఏ ఏమనాలో ఏం మాట్లాడాలో అర్థం కాదా నిజంగా. సరే, ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? జనం ఇటువంటి వాటికి మద్దతు ఇస్తున్నారు చూడు. ఆ జనం బా దండం పెట్టాలి మీకు. అవసరమైతే ఫోటోలకైనా పర్వాలేదు. ఏనా చూడండి, ఇంత దారుణమైన మాటలు మామూలు వాళ్ళు మాట్లాడితే చెప్పు తీసుకుని కొట్టాలంటాం, కానీ ఒక మంత్రి మాట్లాడితే ఏమంటాం? పిచ్చివాడు మాట్లాడినట్లు అనుకోవాలి తప్ప అంతకుమించి వేరే ఏ భాష మాట్లాడగలమాట.